పెద్దల సహకారం తీసుకుని పేదలను బాగు చేస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన ప్రశ్నించుకోవాలి. ఏమిటంటే పేదల దగ్గర ఎలా సంపద కొల్లగొట్టాలి, పేదలకు పంపిణీ పేరుతో పథకాన్ని రచిస్తారు. ఆ పథకంలో వారికి ఏదైతే లబ్ధి ఇవ్వాలనుకుంటారో వాటిలో వచ్చేది, వాటిలో అంటే ఆ లబ్ధి పేరుతో పేదల పేరుతో పేదల పేరుతో లబ్ధి, కానీ పెద్దలకి అదే లబ్ధి, పెద్దలకే ఆ లబ్ధి చెందుతుంది తప్ప పేదలకి చేరట్లేదు అనేటువంటిది వాస్తవ విషయం. ప్రత్యేకంగా ఈరోజు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లతోటి కుట్టు మిషన్ల పంపిణీ పథకాన్ని ప్రవేశపెట్టారు. రెండు వందల యాభై కోట్లతోటి కుట్టు మిషన్ల పంపిణీ చేయాలి, దానికి శిక్షణ ఇవ్వాలి. గతంలో కూడా ఇదే విధంగా ఒక్కొక్క శాసనసభ్యుడికి నాలుగు వేలు ఐదు వేలు మిషన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల్ని ఎలా మోసగించాలి అంటే ఆ పథకం యొక్క లక్ష్యం ఏమిటి? ఒక మిషన్ ఇస్తే మరి మీ మాటలు చూసినప్పుడు కోటలు దాటాయి, ప్రతి ఇంట్లో ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉండాలంటారు, ప్రతి ఇంట్లో పారిశ్రామికవేత్తను తయారు చేస్తానంటారు, ప్రతి ఇంట్లో ఒక IT, ఎక్కడో ఒక మీటింగ్ వెళ్తారు, ఒక మీటింగ్లో ఏమో పారిశ్రామికవేత్తలను తయారు చేస్తానంటారు, ఇంకొకసారి వేరే మీటింగ్ వెళ్తారు, అక్కడ ప్రతి ఇంట్లో ఒక ఐటీకి సంబంధించినటువంటి ఉద్యోగిని తయారు చేస్తానంటారు. తీరా చూసిన తర్వాత మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేస్తానంటారు. అంటే వారికి కుట్టు మిషన్ల పంపిణీ ద్వారా మీరు ఏ లబ్ధి చేకూర్చాలనుకుంటున్నారు? మిషన్ ఖరీదంతా, మీరు ఆ మిషన్ పంపిణీకి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఖర్చు చేస్తుంది ఎంత, దానిలో మీ వాటా ఎంత అనే ప్రశ్నలు సామాన్య ప్రజానీకానికి కలిగాయి. అదే ప్రశ్నలు ప్రతిపక్షానికి కలుగుతున్నాయి. ఇక్కడ మీరేం చేశారంటే ఒక్కొక్క లబ్ధిదారుడికి కేటాయించింది సుమారుగా ఇరవై రెండు వేల ఇరవై రెండు వేలు ఒక లబ్ధిదారుడికి, ఒక లబ్ధిదారుడు అంటే ఒక మహిళకి కుట్టు మిషన్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వేల రూపాయలు కేటాయించారు. అందులో కుట్టు మిషన్ ఖరీదంతా నాలుగు వేల మూడు వందల నుంచి ఇంకో రెండు వందల అటు ఇటులో ఉంటుంది.
మీరు ఒక వ్యక్తికి అవుట్సోర్సింగ్ ట్రైనింగ్ ఇవ్వాలంటే అయ్యే ఖర్చు ఎంత? సుమారు మూడు నుంచి నాలుగు వేలు ఉంటుంది. ఇక్కడ ఈ శిక్షణకి అయ్యేటువంటి మిషన్తో సహా, శిక్షణ ప్లస్ మిషన్తో సహా లెక్కేస్తే సుమారు ఏడు వేల మూడు వందల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు లక్ష మందికి మిషన్లు ఇవ్వాలి, లక్ష మందికి మిషన్లు ఇవ్వాలి. అందులో యాభై వేలు బీసీ వర్గాలకి, ఇంకొక యాభై ఐదు వేలు వరకు ఈబీసీ వర్గాలకి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించిన వాటికి. కానీ మీరెంత ఈ పథకానికి ప్రభుత్వ ధనం అంటే ప్రజాధనం ఖర్చు చేస్తున్నారంటే రెండు వందల ముప్పై కోట్ల దాకా ఖర్చు చేస్తున్నారు. వాస్తవానికి లెక్కేస్తే దీనికి అయ్యే ఖర్చు డెబ్బై మూడు నుంచి ఎనభై కోట్ల రూపాయలు. మిగిలినటువంటిది ఏ విధంగా ఈ ప్రభుత్వ పెద్దలు కాజేయాలని ఆలోచిస్తున్నారని అంటే ఒక అనుమానం కాదు, వాస్తవం. మిగిలిన సొమ్ముని ఏ విధంగా in the name of training లేకపోతే మిషన్ల పంపిణీ ఈ కార్యక్రమాల ద్వారా ఏ విధంగా కాజేయాలని అనుకుంటున్నారనేటువంటిది చూసినప్పుడు దానిలో మీరు ఏ నిబంధన పెట్టారు? ట్రైనింగ్ స్టార్ట్ అయినటువంటి పదిహేను రోజులకే ముప్పై శాతం ఆ కాంట్రాక్టర్కి ఇవ్వాలని, రెండవది ముప్పై రోజులకి ఇంకొక ముప్పై శాతం ట్రైనింగ్ సంబంధించిన డబ్బు ఇవ్వాలని, మూడోది ఆ ట్రైనింగ్ పూర్తయిన యాభై రోజుల్లో ట్రైనింగ్ పూర్తి చేసి యాభై అరవై ట్రైనింగ్ పూర్తి చేసినటువంటి వారికి ఆ కాంట్రాక్టర్గా డబ్బు ఇవ్వాలనేటువంటి విషయాన్ని మీరు మీ టెండర్ కండిషన్లో పొందుపరిచారు. ఇక్కడ ప్రజలకి ప్రజలు చెప్పుకుంటున్నటువంటిది ఎందుచేతనంటే సుమారు ఒక్కొక్క లబ్ధిదారు నుండి మీరేదైతే ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల రూపాయలు ఒక లబ్ధిదారికి కేటాయించారో దానిలో నుంచి సుమారు పదహారు వేల రూపాయల వరకు మీ వాటాల రూపంలో లేదా మీకు సంబంధించినటువంటి వివిధ స్థాయిల్లో కొంతమందికి అయితే వెయ్యి రూపాయలు ఒక్క లబ్ధిదారు నుండి, చిల్లా చిల్లర వారికి ఐదు వందల రూపాయలు, పెద్ద స్థాయిలో వారికి రెండు వేల రూపాయలు, మిగతాదంతా ఒక పన్నెండు పదమూడు వేల రూపాయలు, అందరూ కలిసి సుమారు పది పదహైదు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయలు పంచుకునేటువంటి ఒక ప్రక్రియ ఇందులో దాగుందనేటువంటి వాస్తవాన్ని, అంటే ఇది ప్రజలకి ఇందులో పారదర్శకత కావాలి. ఆ పారదర్శకతని చూపించడంలో ఈ ప్రభుత్వం సక్రమంగా నిర్వహించలేదనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. సుమారుగా ఈ కాంట్రాక్ట్ అంటే ప్రభుత్వం వచ్చింది, మహిళలకు మిషన్లు ఇచ్చేస్తే వాళ్ళకు ఉపాధి దొరికేస్తా, వారు ఎక్కడ క్లాత్ తెస్తారు, ఎక్కడ స్టిచ్ చేస్తారు, స్టిచ్ చేసిన క్లాత్ని ఎక్కడ సేల్ చేస్తారు, ఆ సేల్ చేసేటువంటి ప్రక్రియలు ఎక్కడైనా ఒక విధానపైన మీద నిర్ణయం తీసుకున్నారా అంటే అది లేదు. అంటే వారికి ఎవరైతే అక్కడ శాసనసభ్యులు ఉంటారో లేదా అక్కడ మంత్రివర్యులు ఉంటారో ఎవరికి వారు రికమెండ్ చేస్తే వారికి ఒక మిషన్ ఇచ్చేస్తే మేము బీసీలని ఉద్ధరించామని చెప్తారు. అంటే నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, మీరు ఎప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినా బీసీలను దగా చేయటమే, మీరు ఎప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినా బీసీలను మోసగించడమే. ఈ పథకం కోసం మహిళలు మీ చుట్టూ ప్రదక్షిణ చేయాలి, మీ అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేయాలి, మీ నాయకుల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. చివరికి వారికి వచ్చే లబ్ధి అంతా ఒక మిషను, దాని ఖరీదు ఎంత? నాలుగు వేల ఐదు వందలు. ఈ నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక మిషన్ ఇచ్చి దాని ద్వారా సుమారు నేను ఇప్పుడు చెప్పాను ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేల రూపాయలు మీరు చెప్తున్నటువంటి ఒక లబ్ధిదారికి మీరు కేటాయించినటువంటి డబ్బులో ఆ వచ్చేటువంటి కమిషన్లు తీసుకున్నట్లయితే ఇది కేవలం మీరు దోపిడీ చేయడానికి చేసినటువంటి ఒక పెద్ద స్కామ్. ఇది స్కీమ్ కాదు, మిషన్ల పంపిణీ అనేటువంటిది స్కీమ్ కాదు, స్కామ్ అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలనేటువంటి విషయాన్ని చెప్తున్నాను. ఒక రిటైర్ అధికారి అంటే ఈ స్కీమ్ రచనలో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారనుకున్నప్పుడు రిటైర్ అయిపోయినటువంటి ఒక ఐఏఎస్ అధికారి పార్టిసిపేట్ చేశారని, వారికి నేరుగా కొంత లబ్ధి చేకూరిందనేటువంటి విషయాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారానే సమాచారం వస్తూ ఉంది. ఒకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి ఏదైతే సీడ్యాప్ కానీ, ఎపెట్కో కానీ, అదే డుట్కాయ్ కానీ, ఇటువంటి సంస్థలు, ట్రైనింగ్ సంస్థలు ఉన్నాయి, స్కిల్ పోర్టల్స్ ఉన్నాయి. వీటిని ఈ మానిటర్ చేసేటువంటి సిస్టమ్స్ చూసినప్పుడు ఆ సంస్థలకు కాకుండా సుమారుగా అరవై ఐదు మంది కాంపిటేటర్స్ పాల్గొన్నారు ఈ బిడ్స్లో. యాభై ఆరు కంపెనీలని రిజెక్ట్ చేసేసారు. మిగిలిన తొమ్మిదిలో ఆరు ఫైనాన్షియల్ బిడ్స్ను కూడా ఓపెన్ చేసినట్టుగా పరిస్థితులు ఎక్కడ కనపట్టలేదు. దాంతోపాటు ఎల్ వన్ ఎల్ టూ వచ్చినటువంటి వారు, ఈ ఎల్ వన్ వచ్చినటువంటి వ్యక్తి కేవలం ఐదు వేల మిషన్లే నేను పంపిణీ చేస్తానని చెప్పడం, మిగిలిన తొంభై ఐదు శాతం మిషన్లు కూడా ఎల్ టూ ఎల్ త్రీ వారే పంపిణీ చేస్తానని చెప్పడం, దీనిలో ఈ అనుమానాలకి చాలా పెద్ద ఆస్కారం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. అంటే సాధారణంగా ఇటువంటి వర్క్స్ భారతదేశంలో ఎక్కువ ట్రైనింగ్ అనుభవం కలిగినటువంటి పాన్ ఇండియా కంపెనీలో ఉన్న I C A I C A company Mumbai school network అంటే పూర్వం ఐఎల్ అండ్ ఎఫ్ఈ ఢిల్లీ వాళ్ళు ఏఆర్టీజేసిఎస్ ఈ కంపెనీలు ఎక్కువగా దీని ట్రైనింగ్ ఇచ్చేవారు. ఇది కాదని మీరు ప్రత్యేకమైనటువంటి నిబంధనలు పెట్టి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసి ఏదైతే అడ్వాన్స్ పే పే చేసి ఆయనకి ఇవ్వాలనేటువంటి ఒక ప్రయత్నం చేశారో దాన్ని ఆ అడ్వాన్స్ పేమెంట్ని కొంతమంది అంగీకరించిన కారణం చేత అది బ్రేక్ పడింది. మంత్రి గారి సంతకమే పెండింగ్ అనేటువంటి మాట కూడా వచ్చింది అక్కడ. ఇక్కడ నేను నాయుడు గారిని అడుగుతున్నాను, మీరు బలహీన వర్గాలుగా జీవితాల్లో మార్పే తీసుకురావాలనుకుంటే వారి ఆత్మాభిమానం దెబ్బతినకుండా వారికి నిజంగా లబ్ధి చేకూర్చాలని అనుకుంటే ఇది పద్ధతి కాదు కదా. ఒక నాలుగు వేల ఐదు వందల రూపాయల మిషన్ పంపిణీ కోసం ఇంకొక పదివేల రూపాయల లబ్ధి మీ అనుయాయులకి దక్కాలని మీ చేసిన మీ ప్రయత్నం మోసపూరితం కాదా? ఇది స్కామ్ కాదా? స్కీమ్కి అయ్యేది మొత్తం డెబ్బై ఎనభై కోట్లు, కానీ మీరు రెండు వందల యాభై కోట్లు పెట్టారు. సరే, అది ఎంత టెండర్ కన్ఫర్మ్ అయిందంటే రెండు వందల ఇరవై రెండు వందల పది కోట్ల రెండు వందల ఇరవై కోట్ల ఉండొచ్చు. సో మిగిలినటువంటి ఇదేదైతే దాని జెన్యున్గా వచ్చినటువంటి స్కీమ్స్ చూసినప్పుడు దానిలో జరిగినటువంటి ఏదైతే మీరు ఈ పథకాన్ని రచించడం ద్వారా ఏ విధంగా స్కామ్కి తెరదీశారనేటువంటి విషయాన్ని మీకు క్రోడీకరించి చెప్పాను ఇప్పుడే. ఒకటి, ఇక్కడ జరుగుతున్నటువంటి నిబంధనలకు విరుద్ధంగా ఈ టెండర్ ప్రక్రియ, టెండర్ ప్రక్రియలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, దాని ద్వారా మిగిలినటువంటి వారికి కలిగినటువంటి ఈ నష్టానికి ఎవరైతే ఇప్పటికే ట్రైనింగ్ ప్రోగ్రాం చేసే క్రమంలో ఒక్కొక్క లబ్ధిదారుడికి ఉదయం నాలుగు గంటల సమయం, మధ్యాహ్నం మరింకో నాలుగు గంటల సమయం ఇవ్వాలి.
అలా వారానికి ఆరు రోజులు ఇవ్వాలి, మొత్తం నలభై ఐదు రోజులు ఇవ్వాలి. అంటే మూడు వందల అరవై గంటలు శిక్షణ ఇవ్వాలి. ఇది నిబంధన. అయితే జరుగుతుంది ఏమిటి? ఉదయం ఒక బ్యాచ్ మూడు గంటలు, మధ్యాహ్నం ఒక బ్యాచ్ మూడు గంటలు, ఈ మూడు మూడు గంటలు మాత్రమే ఇస్తున్నారు. ఇది క్యాలిక్యులేట్ చేస్తే కాంట్రాక్టర్కి లబ్ధిదారు నుంచి కేవలం నూట ముప్పై ఐదు గంటలు మాత్రమే శిక్షణ ఇస్తున్నారు. ఇదొక స్కామ్, ఇదొక మోసం. అలాగే దారా, స్కేల్, కత్తెర ఇంకా కలిపి లబ్ధిదారు ట్రైనింగు, ఒక ట్రైనింగ్ కిట్ కాంట్రాక్టర్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా లబ్ధిదారులే తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ట్రైనింగ్ సెంటర్లో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ కానీ, టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఫర్నిచర్ కానీ మొత్తం కాంట్రాక్టర్ ఏర్పాటు చేయాలి. ఇక్కడ కూడా ఆ కార్యక్రమాలు ఎక్కడా పూర్తిగా జరుగుతున్నట్టుగా వాస్తవాలు కనపట్టలేదనే విషయాన్ని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఒకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీల తరఫున, ప్రత్యేకించి బీసీ మహిళల తరఫున వారికి మీరు శిక్షణ ఇస్తున్నారు. ఆ శిక్షణా కార్యక్రమంలో వారు నేర్చుకున్నటువంటి వృత్తి నైపుణ్యం ఏదైతే ఉందో, నైపుణ్య వృత్తి అని మీరు అంటారు కనుక, ఈ శిక్షణానంతరం వారు ఇచ్చినటువంటి ఈ మిషన్లని ఏ విధంగా ఉపయోగించుకోవాలి? ఇంట్లో పెట్టుకోవాలా? ఈ టైలరింగ్ నేర్చుకున్నటువంటి వారు వారి ఇంట్లో టైలరింగ్కి ఏమైనా ఉపయోగించాలా? లేదా వాళ్ళు ఏమన్నా వేరే ఆలోచన, వారికి లబ్ధి చేకూర్చడానికి ఏమన్నా ప్రభుత్వం సహాయం చేస్తుందా? దానికి ఏమన్నా ప్రణాళిక ఉందా? ఇవన్నీ ఏమి లేవు. అంటే మీరు కేవలం ఈ శిక్షణలో ఒక స్కామ్ని ఎలా మనం బీసీ మహిళల పేరుతో, అలాగే ఈబీసీ మహిళలు, అందులో రాజులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, కాపులు ఉన్నారు, ఈ మహిళలందరూ, అలాగే బీసీలో అనేక కులాలు ఉన్నాయి, అందులో ఉన్న మహిళల్ని ఎలా మోసగించవచ్చు ఈజీగా? అంటే మీరు గతంలో ఆదరణ అనేటువంటి ఒక పథకం పెట్టారు, అది అంతా స్కామే. గతంలో ఈ మిషన్లు పంపిణీ చేశారు, అదంతా స్కామే. నేను అడుగుతున్నాను, గడిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు బీసీల ఆత్మగౌరవాన్ని ఎక్కడా కూడా కుదవ పెట్టకుండా డీబీటీ ద్వారా సెలక్షన్ చేసి నలభై ఐదు సంవత్సరాల వయసు దాటినటువంటి ప్రతి మహిళకి తన ఖాతాలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేశాడు.
నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఆ మహిళకి లబ్ధి చేకూరింది. దానితో పాటుగా సున్నా వడ్డీకే రుణాలు, అప్పటి వరకు మహిళా సంఘాలకు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా ఆసరా అనేటువంటి పథకం ద్వారా వారికి లబ్ధి చేకూర్చాడు. అలాగే ఆ పిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమ్మఒడి ఇచ్చాడు. దానితో పాటుగా ఎవరైనా టైలరింగ్ చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే ఆ రోజు దర్జీలకు పదివేలు ఇచ్చినటువంటి కార్యక్రమం ఉంది. దానితో పాటు మహిళల రక్షణ కోసం అనేక మంచి కార్యక్రమాలు చేపట్టారు. వాళ్ళకి ఇళ్ల పట్టాలు నేరుగా అర్హత ఉంటే మహిళల పేరునే ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. ఇది కదా బీసీలు ఎదగాలంటే ప్రధానమైనటువంటిది విద్య. ఆ విద్యా వ్యాప్తి కోసం వాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించాలనేటువంటి తపన తీర్చినటువంటి నాయకుడిగా నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప కార్యక్రమాన్ని బీసీల జీవితాల్లో మార్పు తీసుకురావడానికి కోసం చేశాడు. డీబీటీ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని సుమారుగా లక్షా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం బీసీల ఖాతాలలో జమ చేశాడు ఐదు సంవత్సరాల్లో, ప్రతి సంవత్సరం. ఇవాళ రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒక స్కీమ్ని రచించి అందులో వంద కోట్ల పైనే కాజేయాలనేటువంటి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని ఒకసారి గమనించమని అడుగుతున్నాను. అంటే నోరు లేని వారు బీసీలు అడగలేరు, ఇచ్చింది తీసుకుంటారు, ఇచ్చే దాంట్లో నాణ్యత అక్కర్లేదు, దానికి ఏమి మాకు నాణ్యతతో సంబంధం లేదు, తీసుకుంటారనేటువంటి మీ ఆలోచన, దానిలో ఎలా పెద్దలు ధనాన్ని కాజేయాలనేటువంటి ఆలోచన దీంట్లో తేటతెల్లమైంది. ఇవాళ బలహీన వర్గాల పేరుతో కుట్టు మిషన్ల స్కామ్ ఏదైతే ఉందో ఈ స్కామ్ని వెలుగులో తీసుకొచ్చాం. దీని మీద వాస్తవ పరిస్థితులు ప్రజలకందరికీ వివరిస్తున్నాం. ఇదొక పెద్ద రచన. ఈ ఆశీస్సులు ఎవరిచ్చారు? పెద్ద నాయకుడు. మరి అక్కడ ఉన్నటువంటి వారు ఎవరైతే ప్రజెంట్ మంత్రి గారు ఉన్నారో వారి హస్బెండ్ మీద కూడా కామెంట్స్ వస్తూ ఉన్నాయి రాసినప్పుడు. ఒకటి, బలహీన వర్గాల వ్యక్తులు అంటే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారు, కానీ ఈ స్కీమ్ ఏదైతే మీరు ఏర్పాటు చేస్తున్నారో ఆ స్కీమ్లో జరుగుతున్నటువంటి ఈ స్కామ్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెలుగులోకి తెస్తుంది. ప్రజలు అర్థం చేసుకోండి.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి స్కీము ఒక స్కామే. స్కీము రచించాడంటే స్కామ్ కోసం అనేటువంటిది అర్థమవుతుంది. ఈ చిన్న పథకాన్ని స్కామ్ కోసం ఇప్పుడు ఇమీడియట్గా చేయటం అనేటువంటిది వాస్తవ విషయం. దానిలో ఉన్నటువంటి ప్రతి లెక్క మేము చెప్పాం. ఏ విధంగా టెండర్ ప్రక్రియ కానీ, ఏ విధంగా కన్ఫర్మ్ చేశారని కానీ, ఎంత ఖర్చు అవుతుందని కానీ, ఖర్చు అయ్యే దాంట్లో వారు ఎంత లబ్ధి పొందుతున్నారని కానీ, వాస్తవ ఖర్చు ఎంతని కానీ ప్రతిదీ కూడా తెలియజేస్తాం. వాస్తవానికి ఖర్చు ఇప్పుడే చెప్పాను నేను, మూడు వేలు ప్లస్ నాలుగు వేల ఆరు వందలు ఏడు వేల ఆరు వందలు, కానీ ఇరవై మూడు వేల రూపాయలు ఒక క్యాండిడేట్ మీద, అంటే ఒక్కొక్క లబ్ధిదారు మీద మీరు ప్రభుత్వం నుంచి తీసుకుంటున్నారు. ఆ మిగిలేటువంటిది ఏదైతే ఉందో వివిధ రూపాల్లో పంపిణీ చేసుకుంటున్నారు అనేటువంటిది వాస్తవ విషయం. ఆ విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇరవై రెండు మూడు నిమిషాలు వచ్చింది. ఇంకోటి ఏదో చెప్తాను.